రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో చాలామంది అడుగుతున్నటువంటి విషయం ఏంటంటే, ఏమండి మాకు ధన సంబంధించిన అభివృద్ధి కలగడానికి, అదేవిధంగా ఆరోగ్యంగా ఉండడానికి, వివాహ జీవితం బాగుండడానికి, రుణాలు క్లియర్ అవ్వడానికి ఏదైనా పరిష్కారం చెప్పండి. ఎందుకంటే చాలామంది ఈ యొక్క విషయాలతో ఇబ్బంది పడుతున్నారు. అయితే మేషం వారికి మొట్టమొదటిగా అసలు మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఉండే గ్రహస్థితిని బట్టి అసలు ఏ పరిహార మార్గం చేసుకుంటే మీకు ఈ రుణము, ధనయోగము ఇవన్నీ కూడా కలుగుతాయి అనేటువంటి విషయాలు మనం చెప్పుకుందాం. అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, మీకు పన్నెండవ స్థానంలో ఎప్పుడైతే శని ఉన్నాడో ఫస్ట్ ధనం అభివృద్ధి కలగాలంటే ఖర్చులు తగ్గాలి. సింపుల్ లాజిక్ అక్కడ. నువ్వులు కొంచెం దానంగా ఇవ్వడము, బెల్లము గోవుకు తినిపించడం మెయిన్గా చేస్తూ ఉండండి, ఖచ్చితంగా బాగుంటుంది. అలాగే చాలామంది ఏంటంటే పన్నెండులో శని ఉన్నాడు కదండి, వివాహం అవుతుందో అవ్వదో ఏలినాటి శని అనుకుంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవరికైనా చూసుకోండి, నైంటీ పర్సెంట్ ఆఫ్ జాతకాలు ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శనిలోనే జరుగుతాయి వివాహాలు కానీ, ఉద్యోగం కానీ, సంతానం కానీ, పిఎంలు అవ్వడం కానీ, సీఎంలు అవ్వడం కానీ. చాలాసార్లు చాలా ఉదాహరణలు చెప్పాను నేను మీకు. అలాగే మీరు ఎక్కువగా లక్ష్మీ అష్టోత్తరం చేస్తూ ఉండండి, గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరం చదువుతూ ఉంటే మీకు సెకండ్ లార్డ్ శుక్రుడు అవుతాడు. పంచమంలో కేతు ఉన్నాడు కాబట్టి యాక్చువల్గా అయితే సూర్యభగవానుణ్ణి చూస్తూ అర్ఘ్యం వదులుతూ సూర్యుడిని చూస్తూ మీరు కనుక లక్ష్మీ అష్టోత్తరం, ఆదిత్య హృదయం చదివి లక్ష్మీ అష్టో అష్టోత్తరం కనుక చేస్తున్నట్లయితే బాగుంటుంది. కాకపోతే మీకు ఇక్కడ పంచమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి కేతువు పర్టికులర్గా ఏంటంటే మీకు ఆలోచన విషయంలో కొన్ని రాంగ్ స్టెప్స్ తీసుకుంటూ ఉంటారు. ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో నిర్ణయం తీసుకునేటప్పుడు, ఆలోచన చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది. అదేవిధంగా మనకి ధనప్రాప్తి కలగాలంటే ఉద్యోగము, వ్యాపారము ఉండాలి. ఈ ఉద్యోగ వ్యాపారాలు ఉన్న ప్రదేశంలో కాకుండా ఇతర ప్రదేశాలకు వెళ్ళి చేసేటువంటి దీంట్లో మీరు ఉండండి, ఖచ్చితంగా అభివృద్ధి ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక మీకు పంచమంలో కేతు ఉన్నందుకు, పన్నెండులో శని ఉన్నందుకు ముఖ్యంగా మీరు గణపతి యొక్క ఆరాధన, సూర్యుడి యొక్క ఆరాధన, ఓం అనాకలిత సాదృశ్య చుబుకశ్రీ విరాజితాయ నమః గనక చేసినట్లయితే ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఆయురారోగ్యాలు మీకు మీ సొంతమవుతాయి. ధనస్సు వారికి గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా మీకు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ధనపరంగా, అదేవిధంగా వివాహపరంగా, వ్యాపారపరంగా మరియు రుణాలు క్లియర్ అవ్వడానికి, ఉద్యోగ సంబంధించిన విషయంలో బాగుండడానికి ఏమి చేసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ప్రధానంగా ఇక్కడ ధనుస్సు రాశి వారికి ఉండేటువంటి గొప్ప లక్షణం ఏంటంటే గైడింగ్ నేచర్. ప్రతి ఒక్కరికి ఏదో ఒక మంచి చెప్పాలి, మంచి గైడ్ చేయాలనేటువంటిది ఉంటుంది. అయితే మీకు అర్ధాష్టమ శని నడుస్తుంది అనే ఇది ఉంది. అయితే ఇక్కడ ఫైనాన్షియల్ విషయంలో ప్రాపర్టీస్ మీద లేకపోతే ఏదైనా ఒక గృహం మీద ఎటువంటి వాటి మీద ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి విషయాలలో చాలా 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 కేర్గా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఈ ఫోర్త్ హౌస్లో శాటర్న్ ఉన్నందుకు గుర్తుపెట్టుకోండి ప్రధానంగా. ఇది అర్ధాష్టమ శని యొక్క ప్రభావం దీన్ని చెప్పాలంటే. అయితే మీరు మూడులో ఉండేటువంటి రాహు ధైర్యాన్ని పరాక్రమాన్ని కూడా ఇస్తున్నాడు. సప్తమంలో ఉండేటువంటి గురువు కూడా వివాహ జీవితము, వివాహ సంబంధించిన విషయాలను కూడా అతను కొంచెం అంటే యాక్టివ్ చేస్తున్నాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే సేమ్ క్యాస్ట్ కాకుండా డిఫరెంట్ క్యాస్ట్లో వివాహ సంబంధాలు కుదరడం కానివ్వండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే వీటితో పాటు సప్తమ శని, సప్తమ గురువు, శని యొక్క ఎనర్జీస్తో ఉండేటువంటి గురువు, అలాగే ఈ ధనపరమైనటువంటి విషయంలో మరింత బాగుండాలి అంటే ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయే నమః. అయితే వివాహ సంబంధాలు కుదరడానికి మాత్రం మీరు శనగలు, మినుములు, నువ్వులు ఎక్కువగా దానంగా ఇవ్వండి. మరియు అదేవిధంగా ఇక్కడ కెరీర్ సంబంధించిన విషయంలో అభివృద్ధి కోసం మీరు ఎక్కువగా బుధగ్రహం దగ్గర దీపారాధన చేయండి. బుధ శని గ్రహాల దగ్గర దీపారాధన కనుక చేసినట్లయితే అన్ని విధాలా మీకు బాగుంటుంది. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఈ జన్మలో అసలు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? కొంతమంది అంటుంటారు ఏమంటే చాలా తెలివితేటలు ఉన్నాయి కానీ నేను ఎదగలేకపోతున్నాను, ఎంతో కష్టపడుతున్నాను కానీ నేను రాణించలేకపోతున్నాను, ఎన్నో సంబంధాలు చూశాను, ఒక్క సంబంధం కూడా సెటిల్ అవ్వట్లేదు, లేకపోతే ఎంతో ప్రయత్నం చేస్తున్నాము, ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరిగాము, ఒక్క అంటే కనీసం ఎక్కడ కూడా సంతాన ప్రాప్తి అనేది మాకు కనిపించట్లేదు, లేకపోతే అప్పులు తీరట్లేదు, రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, ఎంతసేపు ఏలినాడు శని ఉంది, లేకపోతే కాలసర్పయోగం ఉంది, ఫైన్ ఉంటాయి, కానీ అవి ఒకటే కాదు గుర్తుపెట్టుకోండి. కాలసర్పయోగం యాక్చువల్గా మనం చూడాల్సింది దేశకాల పరిస్థితులకు సంబంధించి చూడాలి కాలసర్పయోగం అనేటువంటిది, కానీ జన్మజాతకానికి అప్లై చేయకూడదు అని చెప్తుంది శాస్త్రం. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, మీ పర్సనల్ చార్ట్ ఎలా ఉంది is most important. మీ లైఫ్లో చాలా ఇబ్బంది పడుతున్నామంటే ఎప్పుడు అనారోగ్యంతో లేకపోతే ఎప్పుడు ఏదో ఆటంకంతో అంటే మీ లగ్నాన్ని స్ట్రాంగ్ చేసుకోవాలి. లగ్నాన్ని స్ట్రాంగ్ చేసుకోవాలి అంటే మీకు యోగశాస్త్రపరంగా చెప్తాను ఈరోజు డిఫరెంట్గా. మీ లగ్నం బాగుండాలి ఫస్ట్. అదేవిధంగా యోగ యోగా సంబంధించిన దాంట్లో కపాలభాతి అంటారు. అంటే ఇలాగా ఐదు రకాలు ఉంటాయి అందులో. కపాలభాతి అంటే చాలా సర్వసాధారణంగా మనం యూట్యూబ్లో చూస్తే గట్టిగా అని గట్టిగా అంటారు, గట్టిగా అనకూడదు. దీనికి మాత్రమే రిలాక్స్ వచ్చేలాగా అలా చేసుకోవాలి. ఇక ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్స్ లేవు అంటే ధనస్థానం ఎక్కడో పాడైంది మీకు, దాని అర్థం. అంటే ఫైనాన్స్ కారకుడు పాడయ్యాడు. విశుద్ధ చక్రము అంటారు. విశుద్ధ చక్రాన్ని యాక్టివ్ చేసుకునేటువంటి టెక్నిక్స్ ఉంటాయి కొన్ని, అది మెయిన్గా చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. మన బాడీ ఏదైతే ఉందో శారీరకంగా ఉండేటువంటి ఫిట్నెస్ జాతచక్రాన్ని కూడా కొంతవరకు మీకు కంట్రోల్ చేస్తుంది. మానసికంగా ఉండేటువంటి ఫిట్నెస్ మీ జన్మజాతకంలో ఉండే చంద్రుడిని కంప్ కంట్రోల్ చేస్తుంది. ఆధ్యాత్మికంగా మీకు ఉండేటువంటి ఇది ఏదైతే ఉందో మీ సంతాన అభివృద్ధిని, మీ యాన్సిస్టర్స్ సంబంధించినటువంటి విషయాలు ఉండే ప్రాబ్లమ్స్ని, అదేవిధంగా మీ ఆధ్యాత్మిక పురోగతిని, మీ ఆరోగ్యాన్ని, వీటన్నిటిని కూడా మీకు సెట్ చేస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు ఏదైనా ఒక ప్రయత్నం చేస్తున్నారు, థర్డ్ హౌస్ ఎలా ఉంది, సెవెంత్ హౌస్ ఎలా ఉంది, లెవెన్త్ హౌస్ ఎలా ఉంది, దాన్ని అలా సెట్ చేసుకోవాలి. వివాహం అవ్వట్లేదు అనగానే మనం అయ్యో వివాహం అవ్వట్లేదు అని బాధపడుతూ ఉంటాం. కాదు, పర్ఫెక్ట్గా వివాహ సమయం ఎప్పుడుంది మీ జన్మజాతకంలో ముందు తెలుసుకోండి. ఎప్పుడు చేసుకుంటే కరెక్టు, ఎలాంటి వాళ్ళు వస్తారు అనేది పర్టికులర్గా మీ జన్మజాతకంలో ఉంటుంది. ఎలాంటి లక్షణాల వాళ్ళు వస్తారు అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ చాలామంది నేను ఫలానా వ్యాపారం చేశాను కలిసి రాలేదు, ఫలానా సంబంధించినటువంటి ఇబ్బంది ఉంది కలిసి రాలేదు అంటూ ఉంటారు. ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఏంటంటే ఈ శుక్రుడు బలం బాగుండాలి ఎప్పుడు కూడా ఎవరికైనా కూడా, ఎందుకంటే శుక్రుడు న్యాచురల్గా ధనకారకుడు. అలాగే వ్యాపారం కలిసి రావాలి అంటే మొట్టమొదటిగా మీరు అర్థం చేసుకోవాల్సింది అసలు మీకు ఏ వ్యాపారంలో యోగం ఉంది అని జాతచక్రం పరంగా చూసుకుంటాము, ఏ వ్యాపారంలో మీకు ఇంట్రెస్ట్ ఉంది, మీరు దేన్ని చేయగలరు సామర్థ్యవంతంగా, అంటే మీకు ఆ సామర్థ్యత ఉందా లేదా వ్యాపారం చేయడానికి, అంటే దాని గురించి కంప్లీట్ నాలెడ్జ్ ఉందా లేదా అనేది చాలా ముఖ్యం. దాంతోపాటు మీరు సర్వీస్ ఓరియంటెడ్ చేయాలా లేకపోతే ప్రోడక్ట్ రిలేటెడ్ వ్యాపారాలు చేస్తే బాగుంటుందా అనేటువంటిది కూడా చూసుకోవాలి. మీకు సరైన సమయమా కాదా, ఎందుకంటే చాలామంది నష్టపోయేది ఎక్కడంటే తెలియని వ్యాపారాల్లో ఎంటర్ అవుతారు. షేర్ మార్కెట్ అంటారు, ఆ షేర్ మార్కెట్ గురించి కొంచెమే తెలుసుండేది ఎంటర్ అయిపోతారు.
ఏదో మిగతా వాళ్ళందరూ కోట్లు సంపాదిస్తున్నా నేను వెళ్ళిపోదామని. కానీ ఇక్కడ ఏంటంటే షేర్ మార్కెట్ లాంటిది మీకు బాగా రాణించాలి అంటే టూ ఫైవ్ ఎయిట్ లెవెన్ అంటారు. అంటే ధనస్థానము, పంచమం అంటే స్పాంటేనియస్గా ఎప్పుడు ఎంటర్ అవ్వాలి, ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలి షేర్ మార్కెట్లో తెలియాలి. ఆకస్మికంగా లాభం రావాలంటే ఎయిట్ అండ్ లెవెన్త్ లార్డ్స్ ఇవి మంచి యోగంలో ఉంటూ కనీసం ఒక్క నీచభంగ రాజయోగమైనా ఒక విపరీత రాజయోగమైనా మీకు కనెక్ట్ అయ్యి ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. అదర్వైజ్ మీకు దానివల్ల ఎటువంటి ఉపయోగము ఉండదు. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ కాంబినేషన్స్ ఏవైతే ఉన్నాయో, గ్రహస్థితి ఏదైతే ఉందో పర్టికులర్గా మీకు ఏంటంటే ఎప్పుడైనా ఈ నీచభంగ రాజయోగం, విపరీత రాజయోగం, మంచి మహాదశలు నడుస్తున్నాయంటే ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, మంచి మహాదశ నడుస్తుంది, మీరు ఏలినాడు శనని లేకపోతే ఇంకోటి ఏదో సర్పదోషం ఉందని వీటి గురించి ఏం పట్టించుకోకండి. మహాదశ బాగుండాలి. అయితే మహాదశ బాలో బాగోపోతే పరిస్థితి ఏంటండి, దాని గురించి ఏమీ కూడా టెన్షన్ అక్కర్లేదు. నిత్యము దీపారాధన మీ మహాదశను ఖచ్చితంగా మారుస్తుంది. నిత్యము ఏదైనా ఆలయానికి వెళ్ళడం ఖచ్చితంగా మారుస్తుంది. నిత్యము గోశాలకు వెళ్ళి గోవులకి సేవ చేయడం ఖచ్చితంగా మారుస్తుంది. గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఒక దేవతని ఒక మంత్రం తీసుకొని రెగ్యులర్గా మీరు చాంటింగ్ చేయండి. దేవత మీ పక్కనే ఉండి మీరు ఎక్కడా రాంగ్ స్టెప్ వేయకుండా తను కాపాడుతుంది. గుర్తుపెట్టుకోండి. ఇవి చేయండి, ఖచ్చితంగా మీకు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మరింత బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారి అనుగ్రహం మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.